దానికి
దానికి అది రెడీ చేస్తున్నారు. అక్కడ క్రిప్స్ ట్రైనింగ్ కూడా ఉంది కదా, అది
చాలా రోజులకెళ్ళి చేస్తున్నారు మీరు.
లేదు సార్, మన క్రిప్స్ షార్టేజ్ లేదు లేదు.
ఇప్పుడు ఇది ఐదారు నెలలకెళ్ళి చేస్తున్నారు ఈ క్లిప్స్. ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క కమలాపూర్ మండలానికే కాకుండా ఇటు పర్కాల్, భూపాలపల్లి వరకు కూడా ఈ ప్రజలకు సౌకర్యంగా ఉన్నటువంటి ఇక ఆర్ఓబి ఏదైతే ఉప్పల్ ఆర్ఓబి ఉందో రైల్వే ఓవర్ బ్రిడ్జి, దీనికోసం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తే రెండు సుమారు పది సంవత్సరాలకెళ్ళి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం పనులు సాగుతూనే ఉన్నాయి. కానీ నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. ఈ అనేక కాంట్రాక్టర్స్ మారడం కావచ్చు, అధికారులు మారడం కావచ్చు, రకరకాల కారణాలతోటి ఒక నత్తనడకన నడుస్తున్నటువంటి ఈ బ్రిడ్జి పనులను రీసెంట్గా కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు గతంలోనే ఒకసారి విజిట్ చేసినప్పటికీ హామీ ఇచ్చిర్రు, మేము త్వరలోనే కంప్లీట్ చేస్తా అని చెప్పి. అయినా పనులు కాకపోవడంతో రీసెంట్గా అధికారులను కాంట్రాక్టర్ తోటి జిఎం తోటి కూడా మాట్లాడి ఈ నెల లోపల పూర్తి చేయాలి, లేకపోతే నేనే స్వయంగా ఉండి ఒక జేసీబీ తోటి ఈ ప్రజలకు క్షమాపణ చెప్పి నేను దీన్ని కూలగొడతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నెలాఖరులోగా అందిస్తా అని చెప్పి అధికారులు, కాంట్రాక్టర్లు హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పనులను పరిశీలించడం కోసం ఈరోజు నాయకులతోటి కలిసి ఇక్కడ ఉప్పల్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను పరిశీలించడం జరిగింది. ఇక్కడ పనులు చకచకా సాగుతున్నాయి. మన ఇచ్చినటువంటి హామీ మేరకు పూర్తి అవుతుందని చెప్పి ఆశిస్తున్నాము. ఈ నెలాఖరులోగా అందిస్తా అని చెప్పి అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ హామీ ఇస్తున్నారు. ఒకవేళ కనుక పూర్తి చేస్తారని మేము నమ్ముతున్నాం. ఒకవేళ నమ్ము కనుక పూర్తి చేయకపోతే ఇలా బండి సంజయ్ కుమార్ గారు హెచ్చరించినట్టుగా మేము కూడా కార్యకర్తలమే స్వయంగా వచ్చి ఈ యొక్క బ్రిడ్జ్ పనులను బ్రిడ్జ్లను కూలబెడతామని చెప్పి కూడా మేము ఈ రైల్వే కాంట్రాక్టర్ని హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి అవుతుంది, ఈ యొక్క ప్రజలకు సౌకర్యవంతంగా మారుతుంది అని చెప్పి ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పి మేము ఆశిస్తున్నాము.
అసలు ఏ లోపం కారణంగా ఆలస్యం అవుతుంది బ్రిడ్జి నిర్మాణం?
వాళ్ళు ఏదైతే రకరకాల కాంట్రాక్టర్స్ మారడం, మెయిన్ ఏంటంటే కాంట్రాక్టర్స్ పనులు వదిలేసి గతంలో ఒక యాభై కోట్లకు సంబంధించినటువంటి సుమారు యాభై కోట్ల వర్క్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి వర్క్ ఏదైతే ఉందో పంతొమ్మిది కోట్లు, అంటే సుమారు డెబ్బై కోట్ల రూపాయల వర్క్ నడుస్తున్నది. దీనిలో అధిక కాంట్రాక్టర్స్ మారడమే మెయిన్ కారణంగా ఇది నత్తనడక నడుస్తున్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సమస్య లేదు. కేంద్ర మంత్రి వారు చెప్పారు, మేము కూడా పార్టీ వైపు నుంచి కూడా దీన్ని సీరియస్గా ఉన్నాము. ఈ యొక్క ప్రజలకు ఖచ్చితంగా ఈ యొక్క బెనిఫిట్, ఈ యొక్క సౌకర్యం అయితే కల్పించాల్సిందే. గంటల తరబడి ఇక్కడ రోడ్డు, ఇక్కడ గేటు, రైల్వే గేటు దగ్గర వెయిట్ చేసి వాహనాలు కానీ ఇక్కడ చాలా బిజీ అయినటువంటి రోడ్డు ఉన్నది. ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ప్రజల సౌకర్యం కోసం ఈ నిర్మాణం పూర్తి చేయాల్సిందే. లేనట్టయితే దానికి తీవ్రంగా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.